Welcome to NCN news. నా పేరు మానస. ముందుగా హెడ్లైన్స్. రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు పెద్దపీట వేస్తోంది. మంత్రి శ్రీనివాస వేణుగోపాలకృష్ణ. రాజమండ్రి రూరల్ నియోజకవర్గం పరిధిలో అంతర్గత రహదారులు, డ్రైనేజీ, మురుగునీటి పారుదల, మెరుగైన పారిశుద్ధ్యం వంటి పనులను చేపట్టినట్లు జిల్లా ఇన్ఛార్జి మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణ అన్నారు. రాజమండ్రి రూరల్ నియోజకవర్గం హుకుంపేట పరిధిలో గల శాంతిపురం రెండో వీధిలోను ఐఎల్టీడీ జంక్షన్ నుండి బొమ్మూరు వరకు వేయనున్న రహదారి పనులకు మంత్రి వేణుగోపాలకృష్ణ అధికారులు, స్థానిక నాయకులతో కలిసి శంకుస్థాపన చేసి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి వేణుగోపాలకృష్ణ మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు పెద్దపీట వేసిందన్నారు. రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో పెండింగ్ లో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలను వేగవంతంగా చేసి పూర్తి చేసే దిశగా చర్యలు చేపట్టామని అన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి వెంట రాజమండ్రి రూరల్ ఎంపీడీఓ శ్రీనివాసరావు, ఆర్ఎన్బిడి ఈఈ బివి మధుసూదన్ రావు, నగరపాలక సంస్థ రూరల్ డివిజన్ల పార్టీ క్లస్టర్ అధ్యక్షుడు మింది నాగేంద్ర, జేసీఎస్ల ఇన్ఛార్జీలు కొప్పినీడి ప్రసాద్ బాబు, స్థానిక నాయకులు ఎన్ సుబ్బారావు, పి రాజు, పి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
వాయిస్ తీసుకుందాం. సార్ వెనకరండి, వెనకరండి. ఆగా అన్న, అన్న కొంచెం వెనకరా అన్న ప్లీజ్. చేయి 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 చేయి.